అండి, ఫైనల్గా అయితే Akhanda 2 release అయిపోయింది. నిన్న ప్రీమియర్స్ కూడా పడ్డాయి. ప్రీమియర్స్ అయితే చూడడం కూడా చూసాం. సినిమా ఎలా ఉందంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్ ఉందండి. మీరైతే టికెట్ బుక్ చేసుకొని ఫ్యామిలీతో పాటు వెళ్ళి సినిమాని అయితే చూడొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అఖండ 1 కాడ కూడా నాకు అఖండ 2లో విజువల్ పరంగా కావచ్చు, లేకుంటే కొంచెం ఒక లాజిక్స్ పరంగా కావచ్చు, కొన్ని కొన్ని లాజిక్స్ అయితే మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే అఖండ ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ని చూపించిన విధానం కావచ్చు, దానికి బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అదంతా నాకు క్లియర్గా అర్థమైంది. ఇంతకుముందు అఖండ 1లో చూసుకుంటే మీకు సడన్గా వస్తాడు, ఒక ఫైట్ చేస్తాడు, లేకుంటే ప్రజలను కాపాడుతాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. అలా కాకుండా ఇక్కడ ఒక దానికి ముందు ఒక బ్యాక్గ్రౌండ్, ఒక కథ పెట్టుకున్నారు. ఆ కథ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత అఖండ వస్తాడు, అఖండ ఏం చేస్తాడు అనేది సినిమాగా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ అనిపించింది నాకైతే. ఓవరాల్గా వచ్చేసి దీనిలో లాజిక్స్ ఇంకా అవన్నీ పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే బోయపాటి బాలకృష్ణ సినిమాలు మనం లాజిక్స్ పట్టించుకుంటే సినిమా ఎంజాయ్ చేయలేము కూడా. మనం వెళ్ళేది ఎంటర్టైన్మెంట్ కోసం. ఆ ఎంటర్టైన్మెంట్ అయితే పూర్తిగా ఇస్తారు. యాక్షన్ పరంగా కావచ్చు, డైలాగ్స్ పరంగా కావచ్చు, ఎక్స్ట్రాడినరీగా అయితే ఇస్తారండి. మీరైతే ఖచ్చితంగా వెళ్ళి వాచ్ చేయండి, మీకు నచ్చుతుంది. ఇంకా చూసుకుంటే సినిమాలో వచ్చేసి కీ రోల్ వచ్చేసి మనకు తెలిసిందే అఖండ మెయిన్ క్యారెక్టర్ ఏదైతుందో అది ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేస్తారండి బాలకృష్ణ. రకరకాల డైలాగ్ డెలివరీ తోటి కావచ్చు, లేకుంటే ఇది పాన్ ఇండియా లెవెల్లో యాక్చువల్గా స్టోరీ రాసుకుని ముందే చెప్పే మనం దాని రకంగానే మీరు చూసుకుంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వస్తుంటే పోతుంటే ఆ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కావచ్చు, అవన్నీ వస్తుంటే పోతుంటే అక్కడక్కడ కొంచెం బోర్ కొట్టింది. ఎందుకంటే మరీ ఓవర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారేమో అనిపించినప్పటికీ కూడా మనకి ఆ తర్వాత మళ్ళీ క్యారెక్టర్ రాగానే మనం అయితే అదంతా మర్చిపోతాం. ఒక మంచి ఫైట్ సీన్ రాగానే ఇవన్నీ మర్చిపోతాం. ఆ మైనస్లన్నీ కూడా మళ్ళీ ప్లస్లుగా మారిపోయి ఎక్స్ట్రాడినరీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ పార్ట్ కన్నా ఫైట్ సీన్స్ అయితే నాకు సెకండ్ హాఫ్ ఈ సెకండ్ పార్ట్లో ఫైట్ సీన్స్ అయితే ఇంకా బాగా నచ్చాయండి. అక్కడ కొన్ని విజువల్స్ అవన్నీ పెద్దగా నచ్చదు, కానీ ఇక్కడ చూసుకుంటే విజువల్స్ వండర్లాగా పీస్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఎక్స్ట్రాడినరీగా బాలకృష్ణ అయితే చూపించారు బోయపాటి గారు అయితే ఎక్స్ట్రాడినరీగా అనిపించిండు. ఇంకా చూసుకుంటే ఈ సినిమాలో మెయిన్ హిందూ తత్వం, హైందవవాదం ఏదైతే ఉందో, సనాతన ధర్మం పైన అయితే ఏదైతే జరుగుతుంది ఈ నడమ ఎక్కువ అయిపోయింది కదా, సనాతన ధర్మం పైన హిందువుల పైన ఎక్కువ అరాచకాలు, ఇవన్నీ రకరకాల పోర్ట్రేట్ మన మతం పైన ఏదైతే పోర్ట్రేట్ జరుగుతుందో కొంచెం నెగిటివిటీ తీసుకొస్తున్నారు. విదేశాల నుంచి కావచ్చు, మన దేశంలో ఉన్న వాళ్ళు కావచ్చు, కొంచెం నెగిటివిటీ తీసుకొస్తున్నారు. దాని అంతని పక్కన పెట్టేసి ఎలాగైతే దీనిలో డైలాగ్ అయితే రాశారు బోయపాటి గారు, మంచిగా అయితే తీసుకొచ్చారు. ఆ క్యారెక్టరైజేషన్ మంచిగా తీసుకొచ్చారు బాలకృష్ణ అయితే. ఆయన చెప్పే ప్రతి డైలాగ్ కూడా పేలుతుంది. ఖచ్చితంగా కొంతమందికి చురకలు అంటించినట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈనాడు మరి రీసెంట్గా చూసుకుంటే నార్త్ ఇండియాలో కొంచెం ఇది ఎక్కువైపోయింది. ఈ హిందూ ధర్మాన్ని కొంచెం అంటే నెగిటివ్గా చెప్పడం కావచ్చు, ఎంత ఎక్కువైపోతుంది. మనం రీసెంట్గా చూసాం మిరాయి సినిమాకి సంబంధించి తేజ అక్కడికి వెళ్తే మీరు చూస్తే ఒక రిపోర్టర్ అడగడం, మీరు ఏంది అన్ని సినిమాలు ఇలానే తీస్తున్నారు ఎందుకు అంటే, తప్పేముంది, అతను అంతకుముందు హనుమాన్ సినిమా తీశాడు, హనుమంతుడు దీని మీద. మనం మిరాయి చూసుకుంటే శ్రీరాముడు మీద కొంచెం ఏదైతే మన ధర్మం ఉందో దాన్ని చూపించే ప్రయత్నం చేశారు. కానీ అది వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకు తీయకూడదు మనం అయితే ప్రశ్నించారు. తేజ గారు అదే చెప్పారు, ఎందుకు తీయకూడదు, తప్పేంటి అన్నాడు. నేను నెక్స్ట్ వచ్చే సినిమాలు కూడా ఇదే రూపంలో ఉంటాయి, తప్పేంటి అన్నాడు. అలానే ఇది చూసుకుంటే బాలకృష్ణ సినిమా, ఈ సినిమాలు కూడా చూసుకుంటే మీకు మన సనాతన ధర్మం, హిందూ ధర్మం పైన అయితే ఎలా నెగిటివిటీ ఉందో దాన్ని అయితే తొడముట్టించేలాగా, లేకుంటే దాన్ని అసలు మనకు తెలియదు. ఇప్పుడున్న జనరేషన్ కలిసి తెలియదు మన హిందూ మతం అంటే ఏంటి, సనాతన ధర్మం అంటే ఏంటి, మనం ఎలా ఉంటున్నాం, హైందవ ధర్మం అంటే ఏంటి, అసలు మనకి మన ధర్మం పైన ప్రపంచ దేశమంతా ఎలా చూస్తుంది, మనల్ని ఎలా మనం ఇంతకాలం, ఎందుకంటే మీరు చూసుకుంటే కొన్ని మతాలు అంతరించిపోయినాయండి. కొన్ని మతాలు అంతరించిపోయినాయి. మీరు గ్రీకులు ఉన్నారు, అంతకుముందు గ్రీకులు అంతు లేకుండా పోయారు. లేకుంటే చాలామంది చాలా చాలా పెద్ద పెద్ద మతాలు కూడా అంతు లేకుండా పోయినాయి. మీకు బౌద్ధ ధర్మం కూడా పెద్దగా ఏం కనిపించట్లేదు. అంతకుముందు బౌద్ధ ధర్మం కూడా చాలా దేశాల్లో ఉండేది. కానీ ఇప్పుడు అంతా మాయమైపోయి మీకు క్రిస్టియానిటీ ఎక్కువైపోయింది, ముస్లిమ్స్ సమాజం ఎక్కువైపోతూ ఉంది ప్రపంచవ్యాప్తంగా. అలాంటిది ఒక్క దేశంలో, భారతదేశంలో మాత్రమే హిందూ మతాన్ని ఎవరు చెరపలేకపోయారు. తెలుసు కదా మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చేసారు, క్రిస్టియన్ రూపంలో వచ్చేసి మన మీద అటాక్ చేసి మన మతాలను మార్చాలనుకున్నారు. దానికి ముందు చూసుకుంటే మీకు రాజుల పరిపాలన చూసుకుంటే ముస్లిం రాజులు చాలామంది వచ్చి, అక్బర్లు బాబర్లు చాలామంది వచ్చి మన మతాన్ని మార్చాలని అంటే మన భారతదేశం మొత్తాన్ని ముస్లిం దేశంగా మార్చాలనుకున్నారు, లేకుంటే క్రిస్టియన్ దేశంగా మార్చాలనుకున్నారు. కానీ ఎక్కడ కుదరలేదు. అంతంత స్ట్రాంగ్గా ఉంటుంది మన హిందూ మతం అనేది. కాబట్టి దాన్ని ఈ సినిమాలో పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా వచ్చేసి బాలకృష్ణ గారు చెప్పే ప్రతి డైలాగ్ కూడా నాకైతే ఏంటంటే ఒక గుద్దినట్టు, లేకుంటే ఎవరైతే మన మతాన్ని లేకుంటే మన హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎవరైతే మాట్లాడుతున్నారో, క్వశ్చన్ చేస్తున్న వాళ్ళందరికీ గుద్దినట్టయితే ఒక సమాధానం చెప్పినట్టయితే నాకైతే అనిపించిందండి. నాకు బాగా నచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా మందికి కొంచెం ఓవర్గా అనిపించవచ్చు, ఓవర్గా చేయాలి, తప్పదు తప్పదు. మనం హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, లేకుంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఇంత ఓవర్గా మాట్లాడక తప్పదు. ఖచ్చితంగా మనం ప్రశ్నిస్తేనే మన దగ్గర రాకుండా ఉంటారు. ఇలాంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో మాట్లాడేవాళ్ళు, వాళ్ళైతే మన దగ్గర రాకుండా ఉంటారు. ఓవరాల్ వచ్చి సినిమా వచ్చేసి చాలా మంచిగా తీశారని నాకైతే అనిపించింది. ఎక్కువ మీరు కొంచెం లాగ్ అనిపించినప్పటికీ, నాకు అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపించినప్పటికీ, మరి సినిమా అన్న తర్వాత ఎంత కొంత కొంచెం లాగ్ ఉంటుంది, దాన్ని పక్కన పెట్టేస్తే బాలకృష్ణ గారు అఖండ వచ్చిన రూపంలో ప్రతి రూపంలో కూడా ఎక్స్ట్రాడినరీగా అనిపించారు. ఇంకా కొన్ని కొన్ని దేవుళ్ళ ప్రతిరూపాలతో కూడా ఆయన వస్తారు, ఆయన అది కూడా ఎక్స్ట్రాడినరీ అనిపించింది. ఓవరాల్ నాకైతే సినిమా చాలా బాగా నచ్చిందండి. మీరైతే ఎంజాయ్ చేస్తారు. బాలకృష్ణ దగ్గర నుంచి బోయపాటి వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఏదైతే మనం ఆశిస్తామో మీరు ఇంతకుముందు చేసిన సినిమాల కన్నా రెట్టింపు అయితే ఉంటుంది. ఇది ఖచ్చితంగా గ్యారంటీ. మీరైతే థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి సినిమా. నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా అయితే. ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన సినిమా అండి. ఖచ్చితంగా పిల్లలతో పాటు వెళ్ళి చూస్తే కొన్ని కొన్ని మనకు అర్థమవుతాయి, అసలు ఏంటి మన సనాతన ధర్మం ఏంటి, మన మీద ఎలాంటి దుష్ప్రచారం జరుగుతుంది మన ధర్మం పైన అయితే, దానిపైన అయితే గట్టిగా పోర్ట్రేట్ చేశారు. ఖచ్చితంగా నార్త్ ఇండియాలో కూడా ఇది ఒకవేళ కనెక్ట్ అయ్యారనుకోండి, ఈ బాలకృష్ణ డైలాగులకి వాటికి కనెక్ట్ అయితే మటుకు సినిమా ప్రభంజనం చేస్తుంది, ఖచ్చితంగా ఒక ప్రభంజనం చేస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.